Hi everyone, this is Prasad. గురుకులాల్లో one is to వన్లో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్కి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ మంత్ ట్వంటీ తర్వాత ఉంటుందని చెప్పేసి మనం ముందు నుంచి అనుకుంటుంది. బట్ ట్వంటీ దాటింది, మరి ఇంకా సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించిన షెడ్యూల్ రాలేదని చెప్పేసి నిన్నటి నుంచి చాలా గందరగోళానికి గురవుతున్నారు. యాక్చువల్గా నైన్టీన్త్ రోజు వరకే ఎవరైతే వెరిఫై వెరిఫికేషన్ చేయాల్సిన ఆఫీసర్స్కి ట్రైనింగ్ ఉండేది. But nineteenth twenty two days జరిగింది. అది నేను సాయంత్రమే దీనికి సంబంధించినటువంటి సర్క్యులర్ అయితే రావడం జరిగింది. దాంట్లో ఈ మంత్ ట్వంటీ ఫోర్త్ నుంచి, అంటే ఇప్పుడు కమింగ్ మండే మండే నుంచి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంటిన్యూస్గా సెవెన్ డేస్గా ఉంటుంది. సో ఏ రోజు ఎవరికి ఉంటుంది అనేది షెడ్యూల్ కూడా మనకు ఇది క్యాండిడేట్స్కి వస్తుంది. ఇప్పుడు ఆ సర్క్యులర్ ఏదైతే ఉందో హైదరాబాద్ పరిధిలో సరౌండింగ్స్లో వర్క్ చేస్తున్నటువంటి టోటల్ ఒక ఫిఫ్టీ మెంబర్స్ స్టాఫ్ని అయితే వాళ్ళు సెలెక్ట్ చేయడం జరిగింది వీళ్ళని సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం. సో ఇప్పుడు క్యాండిడేట్స్ ఏమేమి సర్టిఫికేట్స్ తీసుకొని రావాలి, వెరిఫికేషన్ ఏమేమి చేసుకోవాలి అనే దాని గురించి అవి క్యాండిడేట్స్కి ఇండివిజువల్గా ఎస్ఎంఎస్ త్రూ కానీ కాల్ త్రూ కానీ వెళ్తుంది. వాళ్ళు ఆయా డీటెయిల్స్తోని తీసుకొని ఆయా సర్టిఫికేట్స్ ఆల్రెడీ ఒకసారి వెరిఫికేషన్ చేసుకున్న అనుభవం మనకు ఉంది కాబట్టి, సో కొత్తగా ఈసారి సబ్మిట్ చేయాల్సింది పాన్ కార్డు కానీ ఇంకెతరతర డీటెయిల్స్ కానీ ఏవైతే తీసుకురావాలో వాటన్నిటికి సంబంధించినటువంటి కంప్లీట్ పీడిఎఫ్ అయితే రావడం జరుగుతుంది. చాలామంది గందరగోళానికి గురవుతుంది ఏంటంటే ఈ వన్ ల్యాక్ బాండ్కి సంబంధించినది ఎలా సబ్మిట్ చేయాలి అనే దాని గురించి ఇబ్బంది పడుతున్నారు. మీరు ఆల్రెడీ స్కాలర్షిప్ మీరు మీరు డిగ్రీలో ఇంటర్లో ఉన్నప్పుడు స్కాలర్షిప్ అప్లై చేసుకునేటప్పుడు ఒక ఎంటీ బాండ్ పేపర్ కొనుక్కొని దాని మీద ఒక ప్యాటర్న్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ని ప్రింట్ చేసి అక్కడ డీటెయిల్స్ ఎలా అయితే ఫిల్ చేస్తామో ఇప్పుడు కూడా అదే విధంగా ఉంటుంది. వాళ్ళు ఒక్కొక్క సొసైటీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఒక్కొక్కటి సిం సింపుల్ ఆ సొసైటీ గురించి కానీ, సొసైటీకి సంబంధించిన జీవోస్ గురించి కానీ, నోటిఫికేషన్ జీవోస్ గురించి కానీ అందులో మనము టైప్ చేయించాల్సి ఉంటుంది. సో ఆ టైప్ చేయించాల్సిన పని లేకుండా కూడా ఆల్రెడీ ఒక పీడిఎఫ్ని వాళ్ళు ఇష్యూ చేస్తారు. ఏదైతే పీడిఎఫ్ మనకు లాస్ట్ టైం వెరిఫికేషన్కి వెళ్ళినప్పుడు ఏ ఏ ఫామ్స్ డౌన్లోడ్, అటెస్టేషన్ ఫామ్ కానీ ఇంకొకటి గెజిటెడ్ సైన్కి సంబంధించిన ఫామ్ కానీ పీడిఎఫ్స్ వాళ్ళు పెట్టారు. వాళ్ళు పెట్టిన పీడిఎఫ్స్ని మనం ఏ విధంగా అయితే ప్రింట్ తీసుకొని వాటిలో డీటెయిల్స్ ఫిల్ చేసుకొని తీసుకొని వెళ్ళామో ఇప్పుడు కూడా అదే విధంగా ఏవైతే డీటెయిల్స్ మనం తీసుకెళ్ళాలో వాటికి సంబంధించిన అన్ని క్లియర్ కట్గా వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలా ఏ మిస్ కమ్యూనికేషన్ అయ్యే విధంగా ఉండదు. ప్రాపర్గా ఏం డాక్యుమెంట్స్ తీసుకొని రావాలి, ఒకవేళ ఏదైనా బాండ్కి సంబంధించింది కానీ ఇంకేదైనా ప్రాపర్టీ ట్యాక్స్కి సంబంధించినటువంటి ప్రాపర్టీ డిక్లరేషన్ సంబంధించింది కానీ వాళ్ళు ఒక ఫార్మేట్ ఇస్తారు. ఆ ఫార్మేట్ ప్రకారం దాంట్లో డీటెయిల్స్ ఫిల్ చేసుకొని గెజిటెడ్ సైన్ అంటే గెజిటెడ్ సైన్, మన సెల్ఫ్ అటెస్టేషన్ అంటే సెల్ఫ్ అటెస్టేషన్ చేసుకొని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఏ విధంగా వెళ్ళాలి, ఏమేమి తీసుకొని వెళ్ళాలి అనే దాని గురించి టెన్షన్ ఏం లేదు. బాండ్ గురించి కూడా మనం లాయర్ దగ్గరికి వెళ్ళాలి, అక్కడ ఇక్కడ అంత పెద్ద నోటరీ చేయించాలి ఇలాంటిది ఏముండదు. అంత టెన్షన్ పడకండి. జస్ట్ వాళ్ళు చెప్పిన డీటెయిల్స్ ప్రకారం ఒక బాండ్ కొనుక్కుంటే మనకు రిజిస్ట్రేషన్ ఆఫీసులో కానీ ఇంకా కోర్టు దగ్గర కానీ ఒక బాండ్ దొరుకుతుంది. ఆ బాండు మీ పేరు మీద తీసుకొని ఆ తీసుకున్న బాండ్ మీద వాళ్ళు ఇచ్చిన ఫార్మేట్లో ప్రింట్ చేపించుకొని తీసుకొని వెళ్తే సరిపోతుంది. దానికి పెద్ద గాబరా పడకండి, ఇప్పుడే హడావిడి చేసుకోకండి. ఎప్పుడైతే బో ఏదైతే గురుకుల బోర్డు నుంచి ఇప్పుడు ఒక్కొక్క సొసైటీ వారిగా ప్రజెంట్ వెరిఫికేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ మిగతా సొసైటీస్ ఆర్డర్ కాపీస్ రాని వాళ్ళు, మిగతా సొసైటీ వెరిఫికేషన్ స్టార్ట్ కాని సొసైటీస్ వాళ్ళు టెన్షన్ పడకండి. ఎందుకంటే ఇది సొంత నిర్ణయం, ఒక సొసైటీ సొంత నిర్ణయం కాదు, ప్రభుత్వ నిర్ణయము. ప్రభుత్వ నిర్ణయంతో గురుకుల బోర్డు చైర్మన్ నిర్ణయంతో పాటుతో ఇది ఈ ప్రాసెస్ ముందు జరుగుతుంది. బీసీ వెల్ఫేర్ ఇన్స్టిట్యూషన్స్లో ఆల్రెడీ ప్రాసెస్ కొంచెం ఫాస్ట్గా ముందుకెళ్తుంది కాబట్టి వాళ్ళు ముందుగా వెరిఫికేషన్ స్టార్ట్ చేస్తారు. మిగతా వాళ్ళు వన్ ఆర్ టూ డేస్, అంతకన్నా ఎక్కువ గ్యాప్ ఉండదు. వీళ్ళ వీళ్ళ స్టార్ట్ అయినాక వన్ ఆర్ టూ డేస్లో మిగతా ఇన్స్టిట్యూషన్ సంబంధించింది కూడా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇక ఇంకా దీంట్లో ఎక్కువ గందరగోళానికి గురవుతుంది ఎవరంటే సెవెన్ డిస్ట్రిక్ట్ సంబంధించిన డీటెయిల్ రిజల్ట్ రాని వాళ్ళు, పీడబ్ల్యూ రిజల్ట్ రాని వాళ్ళు. ఒకవేళ ప్రభుత్వం కనుక ఒక సొసైటీ వారిగా చేయాలనుకుంటే ఈ సెవెన్ డిస్ట్రిక్ట్స్ సంబంధించిన one is to one candidate సంబంధించిన డీటెయిల్స్ కూడా ఈరోజు నైట్ కానీ రేపు కానీ ఇచ్చేసేయాలి. లేకపోతే ఎందుకంటే ఆ సొసైటీస్లో ఈ ఏడు జిల్లాల క్యాండిడేట్స్ కూడా ఉంటారు. వన్ is వన్లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి ఇప్పటివరకు సొసైటీ తెలియదు, వాళ్ళకి వాళ్ళకి జాబ్ వచ్చిందన్న విషయం తెలుసు కానీ ఏ సొసైటీలో వచ్చిందో తెలియదు. ఒకవేళ మా ఇప్పుడు ఎంజేపీలో ఒకవేళ వాళ్ళకి జాబ్ వచ్చి ఉంటే, మంచి ఎంజేపీ వాళ్ళకి అలాట్ అయి ఉంటే వాళ్ళు వెరిఫికేషన్కి ఇప్పుడు మండే నుంచి రావాలి కాబట్టి ఈరోజు నైట్ కానీ రేపు కానీ వాళ్ళకు సొసైటీ సంబంధించి డైరెక్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రాలేదు ఇప్పటివరకు. మరి అపాయింట్మెంట్ ఆర్డర్స్ డైరెక్ట్ ఇస్తారా? ఏదైతే మనకు లాస్ట్ టైం ఎల్బీ స్టేడియంలో ఇచ్చారు, అక్కడ ఎల్బీ స్టేడియం సీఎం గారి చేతుల మీద కొద్ది మందికి ఇప్పించారు, మిగతా వాళ్ళందరికీ అధికారులు ఇచ్చారు. కాబట్టి ఇప్పుడు మనం వెరిఫికేషన్కి వెళ్తున్న సమయంలోనే ఆ సెవెన్ డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి అపాయింట్మెంట్ ఆర్డర్స్ అక్కడే ఇచ్చి అక్కడే ఈ ప్రాసెస్ కంటిన్యూ చేస్తారా? మరి వాళ్ళకి వాళ్ళకి స్పెషల్గా వాళ్ళ డిస్టిక్ కలెక్టర్ ఆఫీస్లో కానీ ఇంకెక్కడైనా తీసుకోమంటారు? అది మనకు ఈ ఈరోజు ఈవినింగ్ కానీ రేపటిలోపు క్లారిటీ రావాలి. లేకపోతే ట్వంటీ ఫోర్త్ రోజు మండే రోజు వెళ్ళడానికి ఇబ్బంది అవుతుంది. వాళ్ళు షెడ్యూల్ ఏ విధంగా ప్లాన్ చేస్తారో కూడా మనకి ఇంకా క్లారిటీ లేదు. ఆ ట్వంటీ ఫోర్త్ నుంచి కంటిన్యూస్గా సెవెన్ డేస్లో స్పెషల్గా వన్ ఆర్ టూ డేస్ ఇలా ఈ సెవెన్ డిస్ట్రిక్ట్స్ అపాయింట్మెంట్స్ ఆర్డర్ ఇవ్వని వాళ్ళకు లేకపోతే ఏ రకంగా ప్లాన్ చేశారనేది మనకు ఈవినింగ్ లోపు కానీ రేపు లోపు కానీ క్లారిటీ వచ్చేస్తుంది. అండ్ ఇంకా కొత్తగా డాక్యుమెంట్స్ కానీ మిగతా గాబరా పడాల్సిన అవసరం ఏం లేదు. పెద్దగా మనం ఫస్ట్ వెరిఫికేషన్ చేయించుకున్నప్పుడు ఏవైతే డాక్యుమెంట్స్ చూసారో మ్యాక్సిమం అవే చూస్తారు. ఒకవేళ ఏదైనా లేకపోతే వాళ్ళు one or two days time ఇవ్వడానికి కూడా ఇబ్బంది ఏమి ఉండదు. బట్ టైం ఇస్తారని ఎక్స్పెక్టేషన్తో ఏదైనా డ్యూ పెట్టుకొని వెళ్తే మాత్రం మళ్ళీ అక్కడ పోయిన తర్వాత టెన్షన్ పడాల్సి వస్తుంది. సో రిక్వెస్ట్ చేస్తే టైం ఇస్తారో ఇవ్వరో అనేది సెకండరీ పాయింట్. ఫస్ట్ మ్యాక్సిమం అన్నీ ఉండేలాగా చూసుకొని వెళ్ళడం ఉత్తమం. ఇంకా ఇక మ్యాక్సిమం ఈ కే కోర్టు కేసులు ఉన్న బీ బాటనీకి సంబంధించిన వాళ్ళు కానీ, బీటెక్ కేసు వాళ్ళు కానీ, మీరు ఒక్కసారి అక్కడికి సొసైటీ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చి మా ఇష్యూ ఏంటి అనేది అడిగితేనే వాళ్ళు రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మొన్న మేము వెళ్ళినప్పుడు పీడబ్ల్యూ వాళ్ళ రిజల్ట్ గురించి అడిగాము, అండ్ సెవెన్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళ గురించి అడిగాము, మిగతా వాటి గురించి అడిగాము. బట్ ఈ బీటెక్ కేసు ఇంకా మిగతా వాటి గురించి అడుగుదామంటే అక్కడ హ్యూజ్ నెంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ ఈ ఇష్యూ మీద ఉన్న వాళ్ళు లేరు. ఒకవేళ కొద్దిమంది వచ్చేసి అన్న మా ఇష్యూ గురించి కూడా అడగండి అని చెప్పేసి అక్కడ మొన్న అని ఉంటే ఖచ్చితంగా దాని గురించి కూడా అడిగేవాళ్ళం. బట్ ఆ ఇష్యూ గురించి అడిగేంత అంటే క్యాండిడేట్స్ ఎక్కువ మంది ఇప్పుడు సమస్య దేని మీద ఫోకస్ మెయిన్గా వన్ is to one postings అనే దాని గురించి అక్కడ హడావిడి నడుస్తుంది. సో ఆ టైంలో నేను వెళ్ళి అక్కడ అడగలేకపోయాను. మిగతా పాయింట్స్లో ఎజెండా రాసేటప్పుడు మేము ఇవి ఈ పాయింట్స్ పెట్టాము, వన్ is to one posting సంబంధించి కానీ, బీడబ్ల్యూ రిజల్ట్ గురించి కానీ, సెవెన్ డిస్ట్రిక్ట్స్ రాని వాళ్ళ వాటి గురించి కానీ, ఇలా మెయిన్ మెయిన్ పాయింట్స్ రాసాము. ఇంకా మిగతా పాయింట్స్కి సంబంధించిన క్యాండిడేట్స్ వచ్చి ఉంటే మొన్ననే అడిగేవాళ్ళం. సో ఇంకా క్రాఫ్ట్ మ్యూజిక్ రిజల్ట్కి సంబంధించిన క్యాండిడేట్స్ కూడా ఒకసారి ఒక ఎక్కువ మంది కాకుండా హైదరాబాద్లో ఉన్న ఒక టెన్ ట్వంటీ మెంబర్స్ అయినా వెళ్ళి ఇది ఎక్కడి వరకు వచ్చింది, దీని స్టేటస్ ఏంటి అని ఒకసారి ఒకసారి అడిగితే, ఎందుకంటే వీరి ఇంకా చాలా చాలా వెనుకబడి ఉంది ప్రాసెస్, రిజల్ట్ రాలేదు అంటే వన్ is to tool కూడా రాలేదు, ఇంకా అసలు రిజల్ట్ కూడా రాలేదు. కాబట్టి దీనికి వీళ్ళతోనే అయ్యే అవకాశాలు చాలా తక్కువగా అనిపిస్తున్నాయి. ఇంకా రిజల్ట్ వచ్చిన వాళ్ళదే ఇప్పుడు రీలింక్విష్మెంట్ కానీ ఇతరత్ర ఇష్యూస్ మీద బోర్డు వర్కౌట్ చేస్తుంది. కాబట్టి ఇదే టైంలో అడగకపోతే కొంచెం డిలే అవకాశం ఉంటుంది. క్రాఫ్ట్ మ్యూజిక్ సంబంధించినటువంటి హైదరాబాద్ పరిధిలో ఉన్న క్యాండిడేట్స్ ఎవరైనా క్యాంపస్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా ఒక పది ఇరవై మంది కలిసి బోర్డు దగ్గరికి వెళ్ళి మా రిజల్ట్ పరిస్థితి ఏంటనే ఒక క్లారిటీ తీసుకోండి. ఎందుకంటే కంటిన్యూస్గా దాని గురించి ఆలోచించి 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 తీరా ఫైనల్గా ఆర్ట్ వాళ్ళు అదే ఇబ్బంది పడ్డారు. చాలా రోజులు దాన్ని ఫాలో అప్ చేసి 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 ఫైనల్గా ఆ కోర్టు ఆ ఎగ్జామ్ని రద్దు చేస్తే ఎన్ని రోజులు ఆలోచించినా అది వేస్ట్ అయింది. కాబట్టి ఒకసారి ఇంకా క్రాఫ్ట్ వాళ్ళు కానీ ఇంకా ఏదైతే చిన్న చిన్న ఇష్యూస్ ఉన్న వాళ్ళు వాళ్ళకు గ్రూప్గా ఫామ్ అయ్యి ఒక ఫైవ్ టు టెన్ మెంబర్స్ అయినా సరే అక్కడికి వెళ్ళి కామ్గా రిప్రజెంటేషన్ ఇస్తే మనకు అక్కడ రెస్పాన్స్ దొరుకుతుంది. మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు వెళ్ళి ఏ ఆఫీస్లో కూర్చున్నా మనకు మాట్లాడడానికి అవకాశం ఇస్తున్నారు, మన సమస్య చెప్పుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. ఆ గేట్లు క్లోజ్ చేసి ఎవరు లేరు, ఎవరు రాకండి అని చెప్పేసి పరిస్థితి అక్కడ లేదు. ఎవరు వెళ్ళినా గురుకుల బోర్డులో ఎవరో ఒక అధికారి మనకు సమాధానం చెప్తున్నారు. కుదిరితే ఒక ఎక్కువ మంది ఉండి పెద్ద సమస్య.